ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ప్రత్యేకంగా తీసుకువస్తున్న ఆడబిడ్డ నిధి పథకం వివరాలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ స్కీమ్ వచ్చి ఈ పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న అర్హులైన మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. అంటే సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేలు మీ చేతుల్లోకి అయితే వస్తాయి. దీనికి ఎలిజిబిలిటీ ఏమిటంటే, ఈ పథకం ప్రయోజనం పొందడానికి మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత నివాసి కావాలి. అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి వస్తా ఇక్కడే ఉండాలి మీరు. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అదేవిధంగా వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది మధ్య అయితే ఉండాలి. ఇప్పటికీ ఇతర పెద్ద మొత్తంలో ప్రభుత్వ సాయం తీసుకుంటే ఈ పథకం వర్తించదు. అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా మీరు ప్రభుత్వం లోన్స్ కానీ ఎక్కువగా తీసుకున్నారంటే, అంటే ప్రభుత్వం నుంచి ఎక్కువ సహాయం తీసుకున్నారంటే మీకైతే ఈ స్కీమ్ అనేది వర్తించదు. దీనికి డాక్యుమెంట్స్ ఏమి ఏమేమి కావాలి అంటే, దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, ఆదాయ సర్టిఫికేట్, రేషన్ కార్డ్, పాస్పోర్ట్ size ఫోటోలు అవసరం అయితే అవుతాయి. దీనికి ఎలా అప్లై చేయాలనేది అయితే ఇంకా రాలేదు. కానీ ఇది సెప్టెంబర్ లేదా దసరా సమయానికి అయితే పథకం అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ స్కీమ్ స్టార్ట్ అవ్వగానే నేనైతే వీడియో చేస్తాను. ఆ వీడియో మీరు పొందాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ స్కీమ్ గురించి అయినా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. నేను నెక్స్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను.